నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి 13 రోజుల పాటు వేడి ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. కువైట్లో జూలై 29 ఈరోజు మంగళవారం ఆల్ మీర్జామ్ అని పిలువబడే వేసవి కాలం యొక్క చివరి దశలోకి ప్రవేశిస్తుందని చెప్పి వెల్లడించింది. ఆల్ మీర్జాం కాలం 13 రోజుల పాటు ఉంటుందని చెప్పి, ఈ సమయంలో ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ వివరించింది. ఈ కాలాన్ని జమ్రాత్ ఆల్ కైజ్ అని కూడా పిలుస్తారు. అంటే వేసవిలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే కాలంగా ఆల్ మీర్జాయ్ సీజన్ అయితే పిలుస్తారనమాట. ప్రస్తుతం కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో బయట పనిచేసేవారు మన భారతీయులు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం కువైట్లో 52 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క వేసవి కాలానికి సంబంధించి కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ ఆగస్టు 22వ తేదీ వరకు ఈ యొక్క వేడి ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పేసి, అంటే జూలై 20 నుంచి ఆగస్టు 22 వరకు కువైట్లోనే అత్యంత వేసవి కాలంలో అత్యంత వేడి ఉష్ణోగ్రతలు నమోదయ్యే కాలంగా రోజులుగా పరిగణిస్తారని చెప్పేసి, ఆగస్టు 22 తర్వాత ఉష్ణోగ్రతలు కువైట్లో క్రమక్రమంగా తగ్గుతాయని చెప్పేసి ఈసా రంజాన్ గారు తెలియజేశారు. కువైట్లో వేసవి కాలం, వేసవి సీజన్ ముగింపు మనం చూసుకుంటే సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభమవుతూ ఉంది. ఆగస్టు 22వ తేదీ నుంచి ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా తగ్గితే కానీ సెప్టెంబర్ నుంచి తొలి వారం నుంచి వేసవి కాలం ముగుస్తూ వెళుతూ ఉందని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క రాబోయే 13 రోజుల పాటు, ఈ రోజు నుంచి 13 రోజుల పాటు ఆగస్టు 22వ తేదీ వరకు అత్యంత వేడి ఉష్ణోగ్రతలు ఉంటాయి. కాబట్టి కువైట్లోని కువైటీ ప్రజలు, ప్రవాసులు, మన భారతీయులు అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.